S three TV న్యూస్కు స్వాగతం. తన భర్తపై హత్య ప్రయత్నం చేసి తప్పుడు కేసులు బనాయించి తమ కుటుంబాన్ని చంపుతామని బెదిరిస్తున్న రౌడీల నుంచి రక్షణ కల్పించి దాడిలో గాయపడిన తన భర్తకు మెరుగైన వైద్యం అందించాలని జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఎమ్మెల్యేలకు మీడియా ద్వారా బాధితుడి భార్య పాలేపు లక్ష్మి విన్నవించుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం పల్లం గ్రామానికి చెందిన పాలేపు నారాయణరావు అలియాస్ ఆది అనే వ్యక్తిపై దండిపోలు రామరాజు, మల్లాడి కృష్ణార్జున, మల్లాడి చిరంజీవి, మల్లాడి వెంకన్నతో పాటు సుమారు పది మంది దాడి చేశారని, వారి నుంచి తప్పించుకుని కాట్రేనికోన పోలీస్ స్టేషన్కి ఆశ్రయించడంతో బంధువులు, పోలీసుల సహాయంతో ముమ్మిడివరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారన్నారు. వరుసగా వాంతులు అవ్వడంతో ఆరోగ్య పరిస్థితిగా విషమంగా ఉందని మెరుగైన వైద్యానికి అంబులెన్స్ ద్వారా కాకినాడ జీజీహెచ్కు తీసుకువెళ్ళగా అక్కడ అదే రౌడీలు వారికి వారే గాయపరుచుకుని కాకినాడ జీజీహెచ్కు వచ్చి మా పైన తప్పుడు కేసులు పెట్టించారని బాధితుడి భార్య ఆవేదన వ్యక్తం చేసింది. దాడి చేసిన రౌడీలు భయభ్రాంతులకు గురి చేయడంతో జీజీహెచ్ నుంచి ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటున్నామని తెలిపారు. దాడి చేసిన రౌడీల నుంచి జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఎమ్మెల్యేలు తన భర్తకు, తన కుటుంబానికి రక్షణ కల్పించాలని కన్నీటి పర్యంతమయ్యారు.
సచిన్ గారు, సూర్యరావు వాళ్ళు అందరూ సారు. ఎన్నోసార్లు కేసు పెడితే అన్నిసార్లు కూడా తీసేశారు సారు. నా భర్తను ఎప్పటికైనా చంపేతాను అంటున్నారు సారు. నా పిల్లలు నేను ఏమైపోవాలి సారు? ప్రాణహాని ఉన్నదనేసి కేసు పెడితే కేసు కూడా తీయించేస్తున్నారు సారు. పరిపాలన మాదనేసి మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళినా చంపేతామన్నారు సారు. మల్లాడి శంకరం, మాకు బుచ్చిబాబు ఉన్నాడు అనేసి పెచ్చవాళ్ళ శంకరం మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళినా చంపేతాం, మీకు కొంపకాడ ఉన్న మీ ఊర్లో ఉండి ఊర్లో ఉండి తోలేతామన్నారు సారు. నా బిడ్డలు నేను ఏమైపోవాలి సారు? నేను ఇప్పుడు ప్రెగ్నెన్సీ, నా భర్తకి ఏమైనా జరిగితే మేము ఏం చెయ్యాలి సారు? మీ సార్ మాకు హాని కలిగి మాకు రక్షణ కల్పించండి సారు. మాకు మాకు.
రాత్రి మా తమ్ముడిని శంకరం వీళ్ళు అంత ఏక కొట్టేసి పాడేశారు సార్. భయం వేసి మేము కార్యక్రమం స్టేషన్ కాడ తీసుకెళ్ళాం సార్. ఎస్ఐ గారు చూసి శోభతిలో మీ తమ్ముడు ఉన్నాడు, ముమ్ములు వారు హాస్పిటల్కి వెళ్ళు, ఆ తర్వాత నువ్వు చూసుకుంటాను ఎస్ఐ గారు అన్నాడు సార్. ఆ ఎస్ఐ గారు రారా రాలేదు సార్, ఇక్కడ కాంతిలు రాస్తున్నాడు. మళ్ళీ కాకినాడ పెద్ద హాస్పిటల్గా పంపించారు సార్. ఆ ట్రీట్మెంట్ పది గంటలకు వెళ్ళాం సార్. పన్నెండు గంటల దాకా మాకు దాన్ని ఏ ఏ ధర పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు సార్. శంకరం ఎత్తు అక్కడికి వచ్చి ముప్పై మందిని తిరిగి వచ్చి మమ్మల్ని చాలా అక్రమం చేసాడు. అక్కడ మొత్తం నువ్వు ఏ హాస్పిటల్కి వెళ్ళి మొత్తం మిమ్మల్ని బతకనే మీ కొంప మొత్తం మీ కొంపే ఉన్నామో ఎవరు ఉన్నామో అన్నారు సార్. మా భయం చేసి ఏరే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ ఏరే హాస్పిటల్ ఫోన్ చేసి ఏదో ముగ్గురు మనుషులు బండ్ల మీద పంపించారు శంకరం. ఇంత దూరం చేస్తాను సార్, మాకు ఎక్కడ అలాగే పై ఇంకో హాస్పిటల్కి వచ్చి చూపించుకున్నాం సార్. మా పరిస్థితి ఎలా ఉంది సార్? ఎక్కడికి వెళ్ళి మాకు న్యాయం లేదు సార్. ఆ ప్రభుత్వం వస్తే ఆ వాళ్ళ తరపు మాట్లాడతాం సార్, ఈ పౌరుతో వాళ్ళ తరపు మాట్లాడతాం. మరి సావాలు బతక బతుకులు మాకు ఎలా ఉండదు సార్? ఇల్లు అక్కడ ఉన్న స్థలాలు పాటలు ఎట్టేసింది సార్, ఆఫ్ చేస్తాం సార్ వాళ్ళు. ఖచ్చితంగా తెలుగుదేశం అంతా ఏకమై మాకు అన్ని అక్రమం చేస్తారు సార్ మమ్మల్ని. మేము ఏదన్నా అడిగితే బుచ్చిబాయి నుంచి ఢిల్లీ దాకా మా పవర్ ఉంది, మమ్మల్ని చేసేది ఏమీ లేదు, మొత్తం డిపార్ట్మెంట్ మాది, మిమ్మల్ని అన్యాయంగా తప్ప ఎక్కడి నుంచి అక్కడ కొట్టేస్తాం అని చెబుతున్నాడు సార్. శంకరం, నేను శంకరం, మా గ్రామ ప్రెసిడెంట్ సచిన్ గారు, సచిన్ గారు అప్ప కొడుకులు, సచిన్ గారు తమ్ముడు కొడుకులు ఏకబాబు మా తమ్ముని రాత్రి ఏడున్నరకి ఎంత ఏకబాబు కొట్టారు సార్. ఇంకా మాత్రం నాయకు మాత్రం మా ఓడి మీద కేసు లేకుండా చేయండి సారు.
రాత్రి ఏడు గంటలు సారు, ఏడు ఏడు పావు సారు, ఆరు మనుషులు ఆది అనే కుర్రోడిని వ్యాపారం చేసుకుని వెళ్తూ ఉంటే దాడి చేసి దాడి కాసి కొట్టారు సారు. తల్లిదండ్రుల దగ్గరికి మనుషులు చెప్తే ఇప్పుడు వాళ్ళు వచ్చేటప్పటికి మన వాడిని కొట్టేశారు సారు. కొట్టేసిన తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళారు సారు. ఇప్పుడు కేసు ఎలాగ నమోదు చేశారంటే తల్లిదండ్రులు ఇంటికి ఉన్నా కానీ అన్నతమ్ములు ఇంటికి ఉన్నా కానీ ప్రభుత్వం మందే, అధికారం మందే అంటున్నాడు తల్లి సార్ ధనుమల సత్యం అన్నవాడు. తర్వాత మనాడు శంకరం కొన మనకి బుచ్చిరాజు ఉన్నాడు, మనకి భయం ఏంటి, అక్కడ ఎంపీ ఉన్నాడు, మనకి భయం ఏంటి అని లెక్క చేయకన్నా ఇంటిగా ఉన్న ఆడవాళ్ళని మొగుల్ని కదా కేసులు పెట్టారు సార్. ఇప్పుడు ఎటటి మర్డర్ కింద కేసు ఎందుకు కట్టారు సార్? ఇప్పుడు.
మా అబ్బాయినండి హాస్పిటల్ తీసుకెళ్ళిపోయాలండి. తీసుకెళ్ళిపోయిన తర్వాత వాళ్ళందరూ సూర్యరావు, వెంగళబూసియ్య వీళ్ళందరూ ఆడవాళ్ళందరూ ఒక ఇరవై మంది దాకా వచ్చేసి చాలా దొంగతనం చేశాడండి. పెచ్చవలు శంకరన్న వాడు బెడ్లు ఇసిరేసి ఆడు కొట్టేశాడనేసి ఆ జనంతో చెప్పించి ఎస్ఐ గారు పోలీసులు ఇద్దరు పోలీసులు వచ్చి వాళ్ళు ఇవ్వనండి ఇలా చేశాడు అని ఊర్లో ఉండకూడదు అని ఆ పక్కన ఉన్న వాళ్ళందరూ కేకేసి.